ఈరోజు మనం విజయదుర్గ పోచమ్మ తల్లి ఆలయంలో ఉన్నాం. అయితే ఇక్కడ పంతులు గారు ఉన్నారు, అర్చకులు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం అమ్మ. హరిశర్మ అండి.
హరిశర్మ గారు. అయితే ఇక్కడ పోచమ్మ తల్లి గుడి ప్రత్యేకత ఏంటి?
ఇక్కడ bonalu అంటే మన telangana లో పెద్ద పండుగ అండి. అందరికి కూడా వాళ్ళు ఇంట్లో చేసుకున్న బోనం తెచ్చుకొని ఇక్కడికి వచ్చి సమర్పించుకుంటారు అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడానికి. దాంతోపాటు అన్నీ కూడా బలిస్తారు. అమ్మవారి శాంతిస్తుందని చెప్పి అమ్మవారు ప్రతి సంవత్సరం అలా అభివృద్ధి చేయాలి. దాంతోపాటు ప్రతి ఒక్కరు కూడా ఈ బోనాల పండుగని ఒక ఇంట్లో పండుగలాగా ఇక్కడ ఎలాగైతే దీవాళి దసరా చేసుకుంటామో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చుట్టుపక్కల అంటే ఈ గ్రామ దేవత కాబట్టి చాలా అభివృద్ధి చెందడానికి, వారు చెందడానికి, ఆలయం కూడా అభివృద్ధి చెందడానికి చాలా చక్కగా పూజలు చేస్తారు. ఈ శక్తి చాలా శక్తివంతమైనది. ఇలా చేసుకుంటూ చేసుకుంటూ వారింట్లో వారు కాకుండా ఇక్కడ ఆలయ అభివృద్ధి కూడా చాలా వృద్ధి చేసుకుంటూ బలి కూడా ఇస్తుంటారు. మళ్ళీ సాయంత్రం వరకు ఇలా ఒడి బియ్యము దానితో పాటు బోనం కూడా సమర్పించుకొని సాయంత్రం వేళ విశేషంగా పలహారం బండి కూడా తీసుకుంటారండి. ఇక్కడ వీరితో పాటు వీరు కాకుండా ఇక చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఈ గుడి మాత్రమే కాదు, చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క గుడికి కూడా ఇలా వెళ్ళి ప్రతి ఒక్కరూ ఇంటి నుంచి వారి కొత్తగా సొంతగా ఇంట్లో బోనం చేసుకొని అన్నంతో చక్కగా bonalu చేసుకొని సమర్పించుకుంటారమ్మా. ఇక్కడ విజయదుర్గ అమ్మవారు చాలా సంవత్సరాల క్రితము చిన్నగా ఉంది కానీ అమ్మవారు చాలా శక్తివంతమైనది, పవిత్రమైనది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా నాది నీది లేదు అనుకుంటే అందరూ కూడా వచ్చి చాలా శ్రద్ధాభక్తితో ఉదయాన్నే వచ్చి చాలా చక్కగా పూజలు చేసుకుంటున్నారు. దాంతోపాటు అందరూ కూడా అమ్మవారు చాలా అభివృద్ధి ఇస్తుంది, దాంతోపాటు అష్టైశ్వర్యాలు కూడా ఇస్తున్నది అని చెప్పి ఇక్కడ అమ్మవారు శక్తి కూడా వారికి వస్తున్నది.
అయితే పంతులు గారు, మేము ఛానల్ ఏంటంటే మా ఛానల్ అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి ఒక చిన్న పూజ అమ్మవారి ఆమె ఆశీస్సులు మాకు కావాలని చెప్పేసి ఒక చిన్న పూజ చేస్తారా?
తప్పకుండా అండి. ఓం శ్రీ విజయదుర్గా దేవతాభ్యో నమః. సైరా వ్యాపార దేవతాభ్యో నమః. నేను ఎండి పేరు చెప్పండి. సత్యం నామ దేవత్యః సహకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం సైరాదేవత వ్యాపార దేవ నామదేవస్య వ్యాపారాభివృద్ధి సకల కార్యదిగోత ప్రాప్తిరస్తు. విజయదుర్గాదేవి సమేత సర్వారిష్ట శాంతిరస్తు. వీరికి ఎల్లప్పుడూ కూడా అమ్మవారి అనుగ్రహం కూడా కలగాలని చెప్పి చక్కగా వీరి ఛానల్ దినదినంగా ప్రవర్ధమానంగా ప్రతి సంవత్సరం కూడా చాలా అభివృద్ధి చెందాలి. వీరికి ఎల్లప్పుడూ కూడా విజయదుర్గ పోచమ్మ తల్లి దేవత అనుగ్రహం ఉండాలని చెప్పి ఇక్కడ అమ్మవారి ఆశీస్సులు తీసుకొని వీరి ఛానల్ చాలా చక్కగా ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా చాలా అభివృద్ధి చెందాలి.